ఏం మాట్లాడినా అదే నిజమని చెప్పి వాదించే విద్యావంతులైన మూర్ఖులు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మనవాడి దగ్గరకు వస్తేనేమో ప్రత్యక్షంగా కనబడ్డా నో, తప్పుడు కేసులు.
హ్మ్. హ్మ్. అవును.
అవతల వాళ్ళ దగ్గరకు వస్తే తప్పుడు సమాచారం, తప్పుడు ప్రచారాన్ని సైతం నిజమని నమ్మడం, నమ్మించడం, వాదించడం, బెదిరించడం, ఆర్గ్యూ చేయడం, ఇది ఒక ఆట అయిపోయింది ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దబాయించేస్తున్నారు. ఇది ఒక అప్రకటిత ఎమర్జెన్సీ, అప్రకటిత ఎమర్జెన్సీ అనమాట.
అవును.
మేము ఎమర్జెన్సీలో ఏంటి, నేనేం చెప్తే అదే వార్త.
హ్మ్.
మర్డర్లే జరిగిన వార్త రాయడానికి వీల్లేదు, తగలబడ్డ వార్త రాయడానికి వీల్లే. ఎమర్జెన్సీలో జరిగింది అట్లాగా అనేక సంఘటనలు.
హ్మ్.
వందల మంది చచ్చిపోయిన వార్త రానిచ్చేవాళ్ళు కాదు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పేలిపోయిన వార్తలు రానిచ్చేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే అప్పట్లో ఈ యుఎన్ఐపిటిఐ ఇట్లా news ఏజెన్సీలు తెలుసు కదా మీకు, వాటన్నిటి ఒక ప్లాట్ఫామ్ కిందకి తెచ్చి ప్రభుత్వం వాళ్ళకి సమాచారం చెప్తుంది ఏది రాయాలో, వాళ్ళు అదే రాయాలి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది లేకుండా రాస్తే కనుక ఆ సదరు మీడియా మీద కేసులు పెడతారు.
అవును.
ఇప్పుడు అదే కదా జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు చెప్పినట్టేనని లేదా అపోజిషన్కి అనుకూలంగా ఉండే సాక్ష్యం మీద కేసులు పెడతారు.
హ్మ్.
ఎట్ the same time వీళ్ళ వాళ్ళు ఏం రాసినా అవుననాలి.
హ్మ్.
మర్డర్ ఇప్పుడు వీళ్ళే ఆరోపణ చేస్తారు, వీళ్ళే దానికి ఆధారాలు రాసేస్తారు, వీళ్ళ సొంత పెత్తనం, సొంత పైత్యంతోనే.
హ్మ్.
మూడోది వీళ్ళే దాని